నా పేరు చాంద్ బాషా. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యవేదిక చైర్మన్గా ఉన్నాను. మరి ఈరోజు ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండో వేతన సవరణ కమిటీని నియమించాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. ఆ కమిటీ కూడా ఎలా ఉండాలి అంటే రిటైర్డ్ హైకోర్టు జడ్జి చేత నూతన కమిషన్ను ఏర్పాటు చేయాలని మేము ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. మాకు పదకొండో వేతన సవరణ కమిషన్ ఒకటి ముప్పై ఆరు రెండు వేల ఇరవై మూడు తోటి ముగిసిపోయినది. మరి ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి మాకు పన్నెండో వేతన సవరణ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ రోజు వరకు కూడా మాకు కమిషన్ వేయకపోవటం చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. ఇప్పటికీ పద్నాలుగు నెలలు గడిచినా కూడా మాకు వేతన సవరణ కమిషన్ను నియమించకపోవడం చాలా బాధాకరం. మేము ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు అందరూ కూడా పద్నాలుగు నెలల యొక్క వేతన సవరణాన్ని కోల్పోయినటువంటి పరిస్థితి ఈరోజు ఉన్నది. అంటే మేము ఈ విధంగా మరి ఇప్పటి వరకు కూడా వేతన సవరణ కమిషన్ వేయని పక్షంలో ఆలస్యమైతే తక్షణమే ప్రభుత్వం ఇరవై తొమ్మిది శాతం ఐఆర్ ప్రకటించే విధంగా ప్రకటన చెయ్యాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను కోరుతూ ఉన్నా. మేము ఇప్పటికి పద్నాలుగు నష్ట నెలలు నష్టపోయినాం. మరి ఈ పద్నాలుగు నెలల డబ్బులు ఎవరిస్తారు? మా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్కు రావాల్సినటువంటి బకాయిలు దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయల బకాయిలు పెండింగ్ ఉన్నాయి, అవి చెల్లించాల. అట్లాగే వేతన సవరణ దాదాపు పద్నాలుగు నెలలు నష్టపోయినా అది లేదు. కనుక ప్రభుత్వం తక్షణమే ఉద్యోగుల యొక్క సమస్యలను దృష్టిలో పెట్టుకొని వేతన సవరణ commission retired high court judge చేత నియమింపజేయాలని, అలా సాధ్యము కాని పక్షంలో ఇరవై తొమ్మిది శాతం ఐఆర్ ప్రకటన చేయాలని, ఇంటీరియం రిలీఫ్ ఇచ్చి ఉద్యోగులకు ఉపాధ్యాయులకు విశ్రాంతి ఉద్యోగులను ఆదుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నదని నేను ఈ ప్రభుత్వం మీద అభిప్రాయపడుతూ ఉన్నా. మాకు ఇప్పటి వరకు కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ కలిగినటువంటి నాయకత్వం, వారి నాయకత్వంలో ఉద్యోగ ఉపాధ్యాయులు విశ్రాంతి ఉద్యోగులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అంటే తక్షణమే ప్రభుత్వం ఐఆర్ను ప్రకటన చేస్తేనే తప్ప లేకపోతే ఉద్యోగుల్లో ఈ యొక్క చిరునవ్వు అనేటువంటి కరువయ్యేటువంటి పరిస్థితి కనబడుతున్నాయి. ఈరోజు ధరలు చూస్తే విపరీతంగా పెరిగిపోయినాయి. మా జీతాలు మాత్రం అలాగే ఉండిపోయినాయి. మాకు రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు అలాగే ఉండిపోయినాయి. కరోనా లీవ్స్ రావడం లేదు, డిఏఆర్ఎస్ ఇవ్వడం లేదు, కరువు భత్యం చెల్లించడం లేదు. మరి రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏ ఇచ్చి ఉద్యోగులు పక్షపాతిగా నిలిచారు. మరి అట్లాగే జిల్లాలో కాదు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా ఇరవై తొమ్మిది శాతం ఐఆర్ ఇచ్చి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క ఉద్యోగుల్లో ఉనికిని చాటుకోవాలని నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ సందర్భంగా అప్పీల్ చేస్తూ, అట్లాగే రాబోయేటువంటి రోజుల్లో కూడా ఉద్యోగుల పక్షపాతిగా ఉన్నట్టయితే ఈ ప్రభుత్వం ఇలాగే ఇట్లాగే కొనసాగింపబడుతుందని చెప్పేసి కూడా నేను అభిప్రాయపడుతూ ఈ అవకాశం కల్పించినటువంటి మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you.